మరి అమ్మవారిని నిలబెట్టేటప్పుడు మనకు బ్రాహ్మణకు సంబంధించిన వాళ్ళు పూజలు చేయడం కానీ, ఒక దేవత నిలబెట్టేటప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ జరిపించారా? అయితే లేదంటే ఈ ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో దీన్ని ఫేమస్ చేసుకోవడానికి, ఈ ఫ్లాట్లు అమ్ముకోవడానికి ఏమైనా నాటకాలు ఆడుతూ ఉన్నారా? ఒకసారి ఇక్కడ ఉన్న భక్తులతో కూడా కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే ఏం జరగబోతుంది ఇక్కడ, ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు, ఏం మంచిగా అనిపించింది? మళ్ళీ నేను ఇక్కడ ఏదైనా మాట్లాడితే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అనే విధంగా కాకుండా జెన్యున్గా నీకేమనిపించిందో చెప్పు.
నేను రీల్స్‌లో చూసిన. యాక్చువల్లీ తను మా లైక్ సో, మేమంతా ఓకే. ఫస్ట్‌లో నేను పట్టించుకోలేను ఓపెన్‌గా. ఆ తర్వాత ఇగ అందరూ ఒక క నమ్మకం అది ఇది అనేసరికి నా ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు అసలు మాకు ఈ స్టోరీ ఏం తెలవదు. ఇది రీసెంట్‌గానే అప్డేట్ I mean ఎందుకంటే అంత జనాలు ఊర్లో నుంచి ఇక్కడికి వస్తున్నారు అంటే ఎందుకు?
వస్తే రండి, లేదంటే వెళ్ళిపోండి అని కొంచెం రూడ్గా మాట్లాడుతుంది.
ఆ! యాహ్! ఇన్నా, ఇన్నా. ఇన్నా, ఇన్నా. నేను ఫస్ట్ టైమ్ వచ్చినప్పుడు నేను అక్కడ ఉన్నప్పుడు మీరొస్తే రావండి, లేకుంటే అక్కడ గ్లే గేట్
మేడంని ఎప్పుడన్నా అడిగారా? అంటే మీకంటూ ఒక బాండింగ్ ఉంటుంది, ఆడపిల్లలు కాబట్టి మేడంతో క్లోజ్ ఉంటారు కాబట్టి, మేడం ఏంటి ఇది,
చేయముండ గొడవైంది ఒకసారి మాకు మాకు ఆ మేడం.
ఉంటే ఉండండి లేదంటే వెళ్ళిపోండి, తోసుకుంటా ఉంటాడు అంటే సరే what ever జరగవచ్చు, కానీ ఆ మాట అనడం ఎంతవరకు కరెక్ట్ అన్న?
ఆ! నాకైతే ఆ టైంలో కోపం వచ్చి
రోడ్డు బాగాలేదు, ఇబ్బందిగా ఉంది. అసలు మొత్తం కంకర రోడ్డు, కనీసం లైట్లు లేవు. ఆల్మోస్ట్.
ఇక్కడ ఏం వసతులు ఉన్నాయంటే ఆమె రమ్మని చెప్పిందా మనకు? మాకు అవసరం వచ్చింది వచ్చినాం మేము. దానికి ఆమె కాదు సార్, నేను చెప్తున్నా ఇదిగో.
అంటే నేనేమంటున్నా, ఎవరు ఎవరిని రమ్మనరు.
ఇక్కడ విషయం గుడి చెప్తున్నా, ఇక్కడికి అదే ఉంటుంది కథ. కడుపులో ఆశ ఉంది వచ్చినాం, కానీ ఆమె ఇప్పుడు అవి కూర్చోడానికి సలహా చేయాలా చేయాలంటే ఆమెకి ఏం లాభం?
ఆహా, నేనేమంటున్నా అంటే మీకు సబ్జెక్ట్ అర్థం కాలేనట్టుంది.
కాదు, ఒక మాట అర్థం. ఇగో నాకు.
Hi hello welcome to E nine six T V, నేను మీ సంతోష్. మార్నింగ్ ఏదైతే మీకు వీడియోస్ నేను చేశానో అప్పుడు మేడం లేరు, మేడం కాలేజ్కి లెక్చరర్ కాబట్టి కాలేజ్కి వెళ్ళారు. మనం ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉన్నాం అంటే నిజామాబాద్. అండ్ ఇక్కడ ఎందుకంటే ఇది చాలా చివరికి ఉంది. ఈ ఇది ఏదైతే కాలనీ ఉందో ఇక్కడ ఒక్క ఇల్లు కూడా ఉండదు. మొత్తం ప్రదేశం మొత్తం ఎట్లా అంటే ఒక అడవిలాగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు నిలిచింది, మీకు మార్నింగ్ కూడా చెప్పిన అమ్మవారు నిలిచింది అని. ఇగో ఇక్కడ భక్తులు కూడా మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తూ ఉన్నారు. ఇల్లు ఇల్లు చాలా తక్కువ, ఇంకా ఇంకా చాలామంది వస్తూ ఉన్నారు. నిజంగానే ఇక్కడ అమ్మవారు నిలిచిందా? ఇదేమన్నా కావాలని ఏమన్నా డ్రామా ఆడుతున్నారా, లేదంటే అసలు ఏంటి జనాలను ఏమన్నా మోసం చేస్తూ ఉన్నారా? జెన్యున్గానే అమ్మవారు మహిమ ఉందా ఇక్కడ అసలు ఏంటి అంటే ఇంత చివరికి నిజామాబాదు నుంచి ఒక వన్ కిలోమీటర్ లోపలికి వస్తే ఇక్కడ ఒక్క ఇల్లు కూడా ఉండదు. ఈ వెంచర్లో ఓన్లీ ఈ ఒక్క ఇల్లు మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఒకటే ఇల్లు ఉంటుంది. ఇది కూడా చివరికి ఒక మూల కట్టినారు వీళ్ళు. కట్టి ఇక్కడ అమ్మవారిని నిలబెట్టారు. అమ్మవారు నా కళలోకి వచ్చిందని చెప్తా ఉన్నారు. ఎవరైతే మేడం ఉన్నారో ఆమె చెప్తా ఉన్నారు. మరి అమ్మవారిని నిలబెట్టేటప్పుడు మనకు బ్రాహ్మణకు సంబంధించిన వాళ్ళు పూజలు చేయడం కానీ, ఒక దేవత నిలబెట్టడం, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ జరిపించారా లేదంటే ఏం జరుగుతూ ఉంది? అయితే లేదంటే ఈ ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో దీన్ని ఫేమస్ చేసుకోవడానికి, ఈ ఫ్లాట్లు అమ్ముకోవడానికి ఏమైనా నాటకాలు ఆడుతూ ఉన్నారా, అసలు ఏంటి అనేది ఇక్కడికి వచ్చిన కొంతమంది, ఎందుకు చాలా రోజుల నుంచి, ఎందుకంటే మాకు ఏం మనకి ఏం తెలియకుండా ఇది ఫేక్ అని కూడా మనం అనలేం. కాబట్టి జనాల నమ్మకం, మనం ఏం చేసినా జనాల కోసం చేస్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ రెస్పాన్స్ అనేది వస్తూ ఉన్నదా, లేదంటే జనాలు ఏమైనా మోసపోతూ ఉన్నారా? ఇక్కడ ఎలాంటిది గుండి ఇండి ఏం పెట్టలేదని చెప్తా ఉన్నారు. ఇక్కడ వన్ టూ కిలోమీటర్ వరకు ఎలాంటి షాపులు కానీ ఎలాంటివి ఉండవు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొన్ని వసతులు కూడా లేవు అనే విధంగా మనం మార్నింగ్ కొన్ని చూసినాం. అంటే ఇక్కడ స్టే చేయడానికి కావచ్చు, లేడీస్ వస్తే వాష్రూమ్స్ కావచ్చు, లేదంటే ఇక్కడ వాటర్ తాగడానికి వాటర్ కావచ్చు, ఇవన్నీ లేవు. ఇవన్నీ వసతులు లేకుండా ఇంతమంది క్రౌడ్ని ఇక్కడ ఎందుకు మెయింటైన్ చేస్తూ ఉన్నారు అంటే ఎవరు అడిగే వాళ్ళు లేకనా? అసలు ఏం జరుగుతూ ఉన్నది? నిజంగా ఇక్కడ అమ్మవారు ఉన్నప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరికి వసతులు పెట్టాలి ఇక్కడ. ఎందుకంటే మంచి జరుగుతున్నప్పుడు దేవత దగ్గర నుంచి అంత బ్లెస్సింగ్స్ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చిన భక్తులకి ప్రతి ఒక్కటి అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే ఇది చలికాలం, ఇక్కడ స్టే చేయడానికి నిలబడడానికి కూడా ఏమీ లేదు. ఒకసారి ఇక్కడ ఉన్న భక్తులతో కూడా కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే ఏం జరగబోతుంది ఇక్కడ, ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు, ఏం మంచిగా అనిపించింది, అంటే నిజంగానే అమ్మవారు ఉన్నట్టు అనిపించిందా, లేదంటే ఏంటి ఇదంతా? ఎందుకంటే మనం కొన్ని చూస్తూ ఉన్నాం బయట, దేవుణ్ణి భూమిలో నుంచి తీసినామని మూడు నెలల కింద పాతిపెట్టి వాళ్ళే తీసిన కొంతమంది కూడా ఉన్నారు. కాబట్టి ఈ ఈ అంశం కూడా అక్కడికి సంబంధించిన అంశమేనా, లేదంటే నిజంగానే ఇక్కడ దేవత అమ్మవారిది అనుగ్రహం అనేది దొరుకుతూ ఉన్నదా? కొంతమంది కొంతమందిని రూడ్ బిహేవియర్ కూడా చేస్తూ ఉన్నారు. వస్తే రండి పోతే పోండి, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అనే విధంగా కూడా మాట్లాడుతూ ఉన్నారని కొన్ని విషయాలు మన దగ్గరికి వచ్చినాయి. మనం ఎవిడెన్స్ లేకుండా, మనం టూ సైడ్ నుంచి వినకుండా వాళ్ళు చెప్పేది విన్నాం కాబట్టి మార్నింగ్ మనం ఎర్లీ మార్నింగే బయలుదేరి హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న భక్తులతో కూడా కొంచెం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేసి మనకు ఫోన్ చేసి చెప్పడం జరిగిందా, లేదంటే కావాలని అంటే వీళ్ళు చేసేదాన్ని కాలడ్డం పెట్టాలనే విధంగా ఇట్లా ఏమైనా ప్లాన్ చేసి చేస్తూ ఉన్నారా ఏంటనేది ఇక్కడికి వచ్చి డైరెక్ట్ ఇక్కడ భక్తులతో మాట్లాడిన తర్వాతనే మనం డిక్లరేషన్ ఇవ్వాలి. ఎందుకంటే రేపు పొద్దున మనం ఈ నైంటీ సిక్స్ టీవీ ప్రతి ఒక్క ఇష్యూ టూ సైడ్ నుంచి విన్న తర్వాతనే డిక్లరేషన్ చేస్తుంది. ఊరికే ఏదో చెప్పిరు ఏదో విన్నాము జనాలకు పోర్ట్రేషన్ చేస్తూ ఉన్నామంటే రేపొద్దున సంతోష్ అనే పర్సన్ మీద నమ్మకం పోతుంది. కాబట్టి ఇంత దూరం వచ్చి ఈ నైట్లో ఇప్పుడు exactly six six thirty I think six six thirty అవుతుంది. మార్నింగ్ లేరు మేడము, సిక్స్ థర్టీ అవుతుంది ఈవినింగ్, టెన్ వరకు ఉంటారని చెప్తా ఉన్నారు. ఇప్పుడే ఇంతమంది ఉన్నారు జనాలు. మరి ఏ విధమైన బ్లెస్సింగ్స్ కావచ్చు, లేదంటే ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎలాంటివి సాల్వ్ అవుతూ ఉన్నాయి, లేదంటే ఎందుకంటే ఎవరమైనా సరే గుడికి వెళ్తే గుడిలో అర్చకులు ఉంటారు, పంతులు ఉంటారు. ఇక్కడ ఏ పంతులు ఉన్నాడు, ఏం జరుగుతూ ఉన్నది ఇక్కడ అనేది ఒకసారి కొంతమంది జనాలతో కూడా మాట్లాడే ప్రయత్నం. అమ్మ మాట్లాడతారా? కొత్తగా వచ్చిరా? అంటే ఎట్లా తెలిసింది తల్లి మీకు ఇక్కడ అమ్మవారు ఉన్నది అది ఇదని ఎట్లా తెలిసింది?
మాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది సార్.
అంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఏమైనా చూసి వచ్చిర్రా, లేదంటే యూట్యూబ్లో ఏమైనా చూసి
లేదు సార్, వేరే వాళ్ళు చెప్తేనే వచ్చాము.
ఏమని చెప్పారు మీకు?
మాకు మంచి జరిగిందని చెప్పారు.
ఆ, మాకు ఆ, మంచిగా అనిపించింది.
మాకు మంచిగా అనిపించింది అంటే ఏ విధమైన మంచిది?
అంటే కోరు వాళ్ళు ఆ, కోరుకున్నది జరుగుతున్నది అని తెలిసి వచ్చాం సార్ మేము.
అని
వాళ్ళ మనసులో అనుకున్నది
తెలిసి వచ్చి.
ఆ! అంతే.
జరిగింది అన్నట్టు వాళ్ళు చెప్పారు.
ఓకే,
చెప్తే వాళ్ళ ద్వారా తెలుసుకుని మేము కూడా వచ్చాం.
అంతే.
ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మేము బోధన్ నుంచి వచ్చాం.
బోధన్ నుంచి వచ్చారు. ఓకే, ఎప్పుడు అంటే ఇక్కడ మీకు అంటే ఫీడ్బ్యాక్ అంటే చాలా బాగుంది, ఇక్కడ వసతులు బాగున్నాయి అనే విధంగా చెప్పారా?
ఏదో అన్
ఎలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతా ఉన్నాయి ఇక్కడ?
మేము
అంటే కోరికలు కోరుకోవచ్చా, ఓన్లీ మనసులు అనుకొని వెళ్ళిపోవాలా, ఏ విధంగా చెప్పారు అక్కడ?
మాకేం చెప్పారంటే మనసులో అను అనుకోవాలి, అమ్మవారి దగ్గర బొట్టు పెట్టుకోవాలి అంతే చెప్పారు.
ఏదన్నా బాధ.
అంతే, మీ కోరిక కానీ మీ కష్టాలు కానీ మనసులో
ఆల్రెడీ
అంతే కష్టమే.
కోరుకోవాలి
మనసులో కోరుకోవాలన్నారు.
ఆ!
కోరుకున్న కొన్ని రోజులకు కొంచెం మందికి ఆల్రెడీ ప్రాబ్లమ్ సాల్వ్ అయినాయి. వాళ్ళే ఫోన్ చేసి
అంటే అన్న మీరు చెప్పిన మాటలతో చెప్తా ఉన్నారా ఇప్పుడు, లేదంటే వాళ్ళు చెప్పారని చెప్తా ఉన్నారా, మీరు ఎవిడెన్స్తో మీరు చూసారా అది?
వాళ్ళు చూసాము కాబట్టి, చూ తెలిసిన వాళ్ళని చూసాం కాబట్టి మేము వచ్చాం ఫస్ట్ టైం.
మేము ఇప్పుడే వచ్చినాం ఫస్టే.
ఓకే, మీకు కూడా ప్రాబ్లం సాల్వ్ అవుతుందేమో అనే నమ్మకంతో వస్తా ఉన్నారు.
ఆ! అనా ఆ! అంతే నమ్మ
హోప్స్తోనే హోప్తోనే వచ్చాం.
ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా ప్లేస్లల్లో ఒక రెండు నెలలు మూడు నెలల ముందు పొక్కలు తీసి అందులో దేవతలను, ఎందుకంటే మనకు తెలుసు ఒకానొక నైన్టీన్ ఫార్టీలో కావచ్చు లేదంటే ఫిఫ్టీలో కావచ్చు, దేవతలు భూమిలో అప్పుడున్న గుడులు మూసుకపోతే చాలా స్మూత్గా ఉంటుంది శిల్పాలు అనేటివి.
వాస్తవం
ఇప్పుడు మనం జగిత్యాల దగ్గర కూడా ఒక విగ్రహం, అమ్మవారి విగ్రహం వెళ్ళింది, చాలా రగడగా ఉంది, మూడు ముక్కు పోగులు ఉంటాయి.
రఫ్గా ఉన్నాయి. అవును,
అంటే చాలామందికి కొంతమందికి ఈ దేవుళ్ళ గురించి తెలిసిన వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉంటుంది. పాత విగ్రహాలు ఎప్పుడైనా సరే దుర్గామాత కానీ ఇంకోటి కానీ ఎట్లా ఉంటుందంటే మూడు ముక్కు పూడుకలు ఉంటా ఉంటాయి.
అమ్మవార్లు.
ఇక్కడ లేదు, ఇది ఒక త్రీ మంత్స్ బ్యాక్ పాతి పెట్టారు, ఇక్కడ ఒక బిజినెస్ చేయడానికి ఒక నాటకాలు ఆడుతూ ఉన్నారని అక్కడ కొన్ని విషయాలు మన దగ్గరికి వచ్చినాయి. అంటే ఇలాంటివి వస్తూ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చి మనం మంచిగా దేవత ఉందనుకో హండ్రెడ్ పర్సెంట్గా, ఎందుకంటే ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోయినాయి ప్రపంచంలో.
ఓకే సార్, వాస్తవం.
అంటే కొట్లాటలు కావచ్చు, డబ్బు గొడవ కావచ్చు, అమ్మ నాన్నని చూడకపోవడం కావచ్చు, ఇవన్నీ. మీరు ఎలాంటి ప్రాబ్లం అంటే చెప్పొచ్చా చెప్పరాదా, మనుషుల్ని అనుకుంటున్నారా?
మనసులో అనుకుంటున్నాను సార్.
ఓకే
మాకు బాధలున్నాయి బాగా.
అట్లనే నాకు హెల్త్ ఇష్యూ ఉంది కొద్దిగా,
అంతే మాది. ఆ!
ఓకే
ఐ ప్రాబ్లం ఉంది అట్లనే దానికోసం.
అందుకు.
ఓకే అన్న, బయట ఇట్లాంటి పాతి పెట్టి ఇట్లా తీస్తూ ఉన్నారు, ఇలాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి, అలాంటివి వాటి మీద మీ స్పందన ఏంటన్నా?
అవును, ఇదైతే వాస్తవం జరుగుతున్నాయి. వాళ్ళంటే అట్లాంటివన్నీ fake sir, fake, genuine కాదు.
Fake. Okay, జెన్యున్ కాదు.
ఇది కూడా వచ్చినాం కదా ఫస్ట్ టైం, సెకండ్ టైం తెలిసిపోద్ది, చూద్దాం.
చూద్దాం ఒకసారి, ఎందుకంటే ఇన్ని మనకున్న ప్రాబ్లమ్స్ ఒకసారి చూస్తే అర్థమవుతుందనే ఇంటెన్షన్తోని.
మేబీ ప్రయత్నం పురుష లక్షణం కాబట్టి ప్రయత్నిస్తే తప్పు లేదన్న ఉద్దేశంతో వచ్చినాం సార్.
అవును. ఓకే అమ్మ, మీరేమో చెప్పాలనుకుంటారు, ఏ ఏం కష్టాలు ఉన్నాయి తల్లి, చెప్పేటియా చెప్పరానియా?
అంతే మరి మేము గూడా. ఏ చెప్పేదంటే మస్తు ప్రాబ్లాలున్నాయి. మేము ఆ ఒక ప్రాబ్లంలో ఇరుక్కున్నాము.
అయ్యయ్యో,
ఆ! అది ఎట్లా సాల్వ్ అయితదో అని బాధ.
సాల్వ్ అవ్వాలన్న ఇంటెన్షన్తోని ఇక్కడ అందరు చెప్తా ఉన్నారు కదా, మనం కూడా ఒక ప్రయత్నం చేద్దాము అనే ఉద్దేశంతో రావడం జరిగింది.
హ్మ్. ఆ! ఆ! అనే వచ్చినాం. హ్మ్. అవు.
ఓకే, విన్నారు కదా, ఎందుకంటే ఎవరి నమ్మకం వాళ్ళది.
ఆ!
నిజం లేనిది ఎవరు ఇంతమంది రారండి.
ఆ! ఇంతమంది
నిజం లేనిది అంటే మీరు ఒక మాట అంటున్నారు మేడం, కరెక్ట్ మాట అంటున్నారు. అంటే మేము ఇక్కడ ఫేక్ అండ్ డిక్లరేషన్ ఇవ్వట్లేదు. ఇప్పుడు మీరు ఉన్నారు, ఒక నమ్మకం, ఇంతమంది వస్తున్నారు.
ఇప్పుడు మనకు దేవుడు కూడా కనిపించరు. ఆ కనిపించని దేవుడికి కూడా మనం ఎన్నో పూజలు చేస్తుంటాం, వెళ్తాం. అసలు నమ్మకం, it is all రిలేటెడ్ టు the trust అండి.
ఓకే.
అయితే ఇప్పుడు మనం ఇక్కడ వెళ్ళి దర్శనం చేసుకున్నా మనకి ఏం నష్టం లేదు. వేరే గుడికి వెళ్ళి ఎట్లా చేసుకుంటున్నామో అట్లనే చేసుకుంటాం.
అవును,
మంచిదైతే మనకు సంతోషం, మనకు అయ్యే టైం ఉంటే కూడా అవుతుంది కదా, ఇంకోసారి వస్తాం, లేదంటే డ్రాప్ అవుతుంది.
సూపర్. ఎన్ని ఎన్ని టైమ్స్ మేడం మీరు ఇక్కడ రావడం? ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం, బట్ నేను త్రీ మంత్స్ నుంచి డైలీ అనుకుంటున్నాము రావాలని. ఇప్పుడు కూడా నేను డైరెక్ట్ ఫ్రమ్ స్కూల్ వస్తున్నా ఇప్పుడు.
ఓకే, స్కూల్ టీచర్ మీరు.
ఆ, వస్తున్నాను.
ఓకే
నాకు అమ్మవారు అంటే జనరల్గా బేసిక్ ఇష్టము, ఏ అమ్మవారైనా.
ఓకే.
సో అలా దర్శనం చేసుకోవాలనుకున్నాను, వచ్చేసాను అట్లా.
అంటే ఇక్కడ మీ మీరు అన్నట్టుగానే ఇక్కడ చాలా మంది క్రౌడ్ ఉన్నారు.
ఉమ్.
బాయ్స్ అంటే ఎక్కడెక్కడ వెళ్తారు, ఏదో వాళ్ళ ప్రాబ్లం ఏదో సాల్వ్ చేసుకొని వస్తూ ఉంటారు.
ఉమ్.
లేడీస్ అన్నప్పుడు కొన్ని వసతులు అనేది ఇంపార్టెంట్ ఇక్కడ.
ఉమ్.
అంటే అక్కడ ఎక్కడైతే గేట్ ఉందో, ఈ ఈ ఏదైతే ఈ ఏరియా ఉందో, ఈ ఏరియాలో ఒకటే ఇల్లు ఉంది. అంటే ఇక్కడ డౌట్లు ఏమొస్తా ఉన్నాయి, బయట నుంచి మనకు వచ్చిన కాల్స్, మేము కూడా మబ్బులో లేచి అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలంటే మాకు కూడా చాలా లాంగ్.
అవునండి.
ఎందుకంటే వీళ్ళేం మా మా పాలోళ్ళేం కాదు, లేదా మా శత్రువులేం కాదు.
ఉమ్.
మా ఇంటెన్షన్ ఓవరాల్ ఏంటి, నా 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 వీడియోలు చూసే వాళ్ళకి తెలుస్తుంది మన విధానం ఏ విధంగా ఉంటుంది. జెన్యున్గా ఎక్కడైతే ఏదైతే ప్లేస్ ఉందో అక్కడికి వెళ్ళి మాట్లాడాలి తప్ప ఊరికే స్టూడియోలలో కూర్చొని ఏదో వ్యూవర్షిప్ కోసం మాటలు మాట్లాడొద్దు అనేది మా ఇంటెన్షన్.
యా, అవును.
ఇక్కడికి రావడం కూడా అందుకే జరిగింది.
రేటింగ్ పెరుగుతుందేమో కానీ ఛానల్ అయితే పడిపోతుందండి. అప్పుడు మటుకు పెరుగుతుండొచ్చు అబద్ధాలు చెప్తే.
అవును అవును,
లైవ్గా రావాలనేదే this is right.
ఏదున్నా డైరెక్ట్గా ఏ ప్లేస్ అవుతుందో అక్కడికి వెళ్ళే మాట్లాడాలి కాబట్టి.
డైరెక్ట్గా ఉండాలి. అప్రోచ్ అప్రోచ్ ప్రాసెసే కరెక్ట్ ఎప్పుడైనా, డైరెక్ట్ అప్రోచ్ అనేది.
ఓకే, మేము మార్నింగ్ వచ్చాము ఇక్కడికి. మార్నింగ్ వచ్చినప్పుడు ఎందుకంటే పొద్దున్న లేస్తే ఇష్యూసే టేకప్ చేస్తూ ఉంటాం కాబట్టి మాకు అనిపించింది ఏంటంటే వీళ్ళు ఓకే లెక్స్ వెళ్ళారు, ఆమె బిజీ ఉంటారు మేడం, ఓకే. ఎందుకంటే ఇక్కడ ఒక టైం టేబుల్ కావచ్చు, అంటే ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటలకు రావాలని. మార్నింగ్ ఒక ట్వంటీ నెంబర్స్ వచ్చారు. మేము వచ్చిన తర్వాత మేడం వెళ్ళిపోయారు, గేట్ క్లాక్ వేశారు. వాళ్ళు నిలబడడానికి కూర్చోవడానికి కూడా, ఎందుకంటే సిటీకి వన్ టూ కిలోమీటర్ దూరంలో ఉంది కాబట్టి ఈ విషయం మా పర్సనల్, అంటే మీకు ఇక్కడ మీరు ఎవరైతే భక్తులు వచ్చారో మీకు ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మీరు కొన్ని చెప్పుకోగలుగుతారు, కొన్ని చెప్పుకోలేరు. మా బాధ్యత ప్రాబ్లమ్స్ ఏది ఉందో అది చెప్పడమే కాబట్టి ఆ బాధ్యతతో ఇక్కడికి వచ్చినాం. మాకు అనిపించింది ఏంటంటే ఇక్కడ లేడీస్కి కొన్ని వసతులు, ఇది చలికాలం కాబట్టి కొంచెం స్టే చేయడానికి కొంచెం ఏమన్నా ఉంటే బాగుంటుంది అనేది నా ఇంటెన్షన్ పర్సనల్.
ఆ,
మీరేమనుకుంటున్నారు మేడం, కరెక్టే కాదా?
అది చెప్ okay, but with in short స్పాన్లో ఇవన్నీ సాల్వ్ అవ్వవండి. పెద్ద పెద్ద టెంపుల్స్కి ఎంతో డొనేషన్స్ వస్తుంటేనే అవన్నీ చేయలేకపోతారు.
ఓకే
ఇది ఆ, ఇప్పుడు కొంచెం టైం తీసుకొని మన భక్తులు అయిన వాళ్ళు కొంచెం డొనేట్ చేస్తే మేబీ ఫ్యూచర్లో we can expect that sir.
Okay madam, మీరు వెల్ ఎడ్యుకేటెడ్ ఒక టీచర్గా ఉన్నారు కాబట్టి మ్యామ్ ఒకటే క్వశ్చన్, ఎక్కువ లేదు, ఎందుకంటే ఇది నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో మాట్లాడితేనే బాగుంటుంది.
చాలు ఇంకా
ఒక ఒక దేవుణ్ణి నిలబెట్టాలి అంటే కొంతమంది పూజారులు, కొంతమంది పండితులు వీళ్ళు రావాలి. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేసినప్పుడు ఇక్కడ ఎవరన్నా పూజారులు వచ్చి ఇక్కడ ఇంట్లో దేవుడు మేబీ ఇది నమ్మశక్యంగా ఉందా, ఏమన్నా డౌట్ డౌట్గానే వచ్చారు, ఒకసారి చూద్దాము ఎందుకు మనం చూడకుండా అనొద్దని?
లేదండి, ఎక్కడైనా అమ్మవారు బాగా అనిపించింది, విగ్రహం చాలా బాగా అనిపించిందండి.
ఓకే, విగ్రహాన్ని చూసి వచ్చారు మీరు.
సో ఇప్పుడు విగ్రహం కానీ అంటే అమ్మవారిని నమ్ముతాం కదా, నమ్మినప్పుడు ఎప్పుడు కూడా మనకి నెగిటివ్ కాదండి.
అవును, ఓకే.
నేను అందుకనే అట్లా దర్శనం చేసుకొని యా దర్శనం చేసుకొని thank you అండి.
ఆ ట్రస్ట్తోనే వచ్చారు. Right, thank you, thank you ma'am, thank you so much. అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నిజామాబాద్ నుంచి వచ్చాం.
నిజామాబాద్ నుంచి.
ఆ.
ఎట్లా ఎట్లా తెలిసింది మీకు?
ఇక్కడ అందరూ అంటున్నారు ఇక్కడ దేవిమాత దగ్గరికి వస్తే వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుంది అనుకుంటున్నారు, అందుకని మాకు తెలిసి వచ్చాము.
ఇది ఫస్ట్ టైమా మీరు వచ్చింది?
First time.
Okay, అంటే ఎట్లా ఎట్లా మీకు తెలిసింది ఎట్లా? ఇన్స్టాగ్రామ్ వీడియోలలో బాగా
అంటే వీళ్ళు పబ్లిక్ అనుకుంటున్నారు చాలామంది, ఇక్కడ వెళ్తే అనుకున్న కోరిక నెరవేరుతుందని. మన అను అనుకున్న విన్నారు.
పబ్లిక్ అనుకున్నది విన్నారా? మీకు దగ్గరలో ఉన్న రిలేషన్ ఎవరన్నా మాకు మంచిగా అనిపించింది?
లేదు లేదు, మా గల్లీలో అన్నారు వాళ్ళు అంటుంటే విని ఒకసారి చూద్దాం చూద్దాం మనం కూడా మనకు కూడా ప్రాబ్లమ్స్, మనిషి అన్నప్పుడు ప్రతి ఒక్క ప్రాబ్లం ఉంటుంది, ఏదో మనం కూడా కోరుకు అనుకున్నది నెరవేరితే చాలా మంచిదే కదా.
ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకే, అంటే మీ మీ మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు ఫస్ట్ టైం కాబట్టి మీరు కొంచెం ఫీడ్బ్యాక్ తీసుకుంటారు.
ఓకే మనం అవును
ఇక్కడ మీకు మీ ఇంటెన్షన్ ఇక్కడ ఇంకా ఏమేమి ఉంటే భక్తులకి బాగుంటుంది అనేది మీ ఇంటెన్షన్ అన్న?
అవును ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. అంటే భక్తుల కంటే రాడు రోడ్డు బాగాలేదు, ఇబ్బందిగా ఉంది, అసలు మొత్తం కంకర రోడ్డు, కనీసం లైట్లు లేవు, ఆల్మోస్ట్ లాస్ట్కు ఉంది ఇల్లు. ప్రాబ్లమ్స్ ఇప్పుడు వచ్చే పబ్లిక్ ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది కూడా ఉండడం కదా. వాళ్ళ టైంకి ఇక్కడ దర్శనం ఇస్తే అందరికీ ప్రాబ్లమ్ అనేది సాల్వ్ అవుతుంది.
ఓకే, మీ మీరు ఒక ఫీడ్బ్యాక్ విన్నారన్న, కొంచెం రూడ్గా మాట్లాడుతూ ఉన్నారు, ఉంటే ఉండండి పోతే బొండి అని అంటా ఉన్న విషయాలు ఎవరన్నా మీతోనేమన్నా షేర్ చేసే ప్రయత్నం చేసారు?
కష్టాలు పడుకుంటూ వస్తారు. అవును,
ఎవరన్నా చెప్పారా?
లేదు లేదు, మేము వచ్చింది ఇదే రోజు ఫస్ట్ టైం, మాకు అలాంటిది ఏమి ఇంకా తెలియదు, తెలియదు, ఎక్స్పీరియన్స్ ఏం కాలేదు అలాంటి.
ఎక్స్పీరియన్స్ అవ్వలేదు ఇంకా. ఓకే, thank you అన్న, thank you so much. And ఏంటి ఎన్నిసార్లు రా ఇది ఎన్నోసారి మీరు రావడం?
ఇది ఫస్ట్ టైం నేను రావడము. నాకు నిన్నాక మొన్న తెలిసింది ఈ విషయము. తెలియగానే రావాలని చెప్పి పొద్దున వచ్చిన టైం అయిపోయింది.
రావాలనే వచ్చినావు కానీ భక్తితోనైతే రాలేను.
భక్తుడు నేను భక్తున్నే, నేను పూజారిని, నేను నేను పూజారినే, మానవ భక్తున్నే, ఆ లీడర్ల భక్తుని కాదు, ఆ దొంగల భక్తుని అసలు కాదు.
పూజారివేనా? ఓకే, నిజాయితీ భక్తును అనుకోవచ్చా?
నిజాయితీ భక్తుల్ని పడిపోయితే లేపేవాడినే కానీ నాకెందుకని వెళ్ళిపోయేవాడిని కాదు. ఇంకోటి మీరు అన్నారు కదా, ఇలా ఏం వసతులు ఉన్నాయంటే ఆమె రమ్మని చెప్పిందా మనకు? మాకు అవసరం వచ్చింది వచ్చినాం మేము. దానికి ఆమె కాదు సార్, నేను చెప్తున్నాను ఇదిగో, నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, నేను రిటైర్ మొన్న రిటైర్ అయినా.
అంటే నేనేమంటున్నా, ఎవరు ఎవరిని రమ్మనరు.
ఇప్పుడు పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి, ఎవడన్నా వచ్చి ఎవడో ఏ లీడర్ అన్నా వచ్చి సాయం చేస్తుండా, ఏమైనా కడుతుండా, ఏమైనా చేస్తుండా? ఎవరు లేడు. ఆ మస్జిద్ల కంటే మాత్రం పోయి అన్నీ చేస్తున్నారు. వాళ్ళకి ఇంకా బురకలు కూడా కొనిచ్చేస్తారేమో తెలియదు కానీ మాకైతే ఏడ నచ్చి ఏడన్నా కూర్చోడానికి ఏమన్నా లీడర్ ఉన్నదా లేదా, ఈ అమ్మాయి ఏడ కూర్చున్నది, ఈ అయ్య ఏడ కూర్చున్నది ఎవడన్నా చూసిండా? ఏ లీడర్ నా కొడుకు లేదు ఇప్పటికీ. ఆ పోతున్నారు ఆడు సలహా వాళ్ళకి మనగానే ఉరికి ఆడికి అన్నీ చేస్తున్నారు. ఒకటి ముడిగడు కూడా ఒకటి తక్కువ ఉన్నది ఇక. కానీ మా ఇక మాకు మాత్రం రాగానే ఏమమ్మా రాగానే అయితే పని నీకు మళ్ళీ రాబో.
అది కూడా అడుగుతారు ఎలక్షన్ల టైంలో.
అదే ఆ బురికేసుకుని వస్తే మాత్రం అమ్మాజీ బయట తుమారా కామ్ కలో జాయేగా, ये बात है वहाँ पे.
कल हो जाएगा. हाँ,
हमारे कोई देखने वाला है क्या? हमारे हिंदू लोगों को कोई साला देखने वाला नहीं है.
क्या क्या करेंगे फिर बोलो फिर.
ఇక్కడ విషయం గుడి చెప్తున్నా, ఇక్కడికి అదే ఉంటుంది కథ. ఇప్పుడు ఆమె రమ్మని చెప్పిందా మనకు? మనకు ఆశ పుట్టింది వచ్చినాం, కడుపులో ఆశ ఉంది వచ్చినాం.
ఓకే,
కానీ ఆమె ఇప్పుడు అవి కూర్చోడానికి సలహా చేయాలా చేయాలంటే ఆమెకేం లాభం?
ఆహా, నేనేమంటున్నా అంటేనే మీకు సబ్జెక్ట్ అర్థం కాలేనట్టుంది.
కాదు, ఒక మాట అర్థం. ఇగో
ఇక్కడ నేను ఏమంటున్నా, ఆడవాళ్ళకి వసతులు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే, మేడం కూడా చెప్పారు సడన్గా అవ్వాలంటే మేము కూడా సడన్గా అవ్వాలని అనట్లా. అంటే ఇంటెన్షన్ is ఒకరు క్వశ్చన్ చేస్తే వాళ్ళకు కూడా ఒక విషయం తెలుస్తుంది. భక్తులు మీ మీ బాధలు అవును ఉంటే బాగుంటుందా, లేకున్నా పర్లేదా అని అది మీరు చెప్తే రేపు పొద్దున వాళ్ళకు ఒక ప్లానింగ్ ఉంటుంది కదా.
ఉంటే బాగుంటుంది. అది మేము వచ్చిన వాళ్ళం మేము చేయాలి. అది ఇగో ఇది చెప్తున్నాను, ఆడవాళ్ళ గురించి చేయాలంటే మేము మగవాళ్ళమై మీసం ఉన్న మగవాళ్ళం అయితే ఇక్కడ వచ్చినట్టు ఉంటే అరే మా ఆడవాళ్ళు మా ఆడదైతే గంతే, వచ్చి ఆడదైతే గంతే అని చెప్పి ఇంత చేసి పెడితే ఆడు మొగోడు, ఆడు నిజమైన భక్తుడు, నిజమైన మనిషి.
ఓకే
అది ఏం లేదు నాకేమొచ్చిందిరా అని చెప్పి వెళ్ళిపోయేటోళ్ళు ఏమన్నా ఉన్నారు కానీ ఎవడు పట్టుకునేటోడు లేడు, ఎవడు చేసేటోడు లేడు.
ఓకే, నీకు ఎట్లా తెలిసిందే ఇక్కడ అమ్మవారు నిలిచారు, మంచికి జరుగుతూ ఉన్నది?
నాకు ఇట్లా బోరియం, నేను బోరియంలో వెళ్తే మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తే వాళ్ళు చెప్పారు, చెప్తే వచ్చిర్రు వాళ్ళు వచ్చిరట, మంచిగా అనిపించింది అని చెప్తే ఇక నేను వచ్చిన పొద్దున వచ్చిన కనబడలే.
వాళ్ళు వాళ్ళు వచ్చిరా నేడికి?
ఇక వచ్చినా వచ్చినా కదా ఒకసారి దర్శనం చేసుకుని వస్తా, దర్శనం చేసుకొస్తే ఏమున్నదో ఏమో చూసుకొని వస్తానని వచ్చిన వచ్చిన దర్శనం చేసుకుంటున్నా.
ఓకే, ఏం ప్రాబ్లం ఉందా నీకు?
నాకే ప్రాబ్లం లేదు, అంతా రిటైర్మెంట్ అయినా అంతా మంచిగా ఉన్నా. ఇక అందరు నాతో కలిసి ఉన్న వాళ్ళు అందరూ బాగుంటే నేను కూడా బాగున్నట్టే. నాకే నాకే నాకేం లేదు.
అందరి కోసం వచ్చినావా, మళ్ళీ ఏదన్నా మళ్ళీ గవర్నమెంట్ మళ్ళీ గవర్నమెంట్ జాబ్ రావాలి అని వచ్చినావా?
ఇస్తావా ఇస్తావా చెప్పు, ఇస్తావా అంటే తీసుకురాదు, నువ్వు ఇస్తా అంటే చెప్పు చేస్తా.
అంటే దే ఇప్పుడు ఇప్పుడు నేను ఇస్తా అంటే నేను ఎందుకు ఇస్తా
నాకు అరవై సంవత్సరాలకు అయిపోయింది, రిటైర్మెంట్ అయిపోయినా అయిపోయింది. దేవుడా అంటూ అందరు సేవ చేసుకుంటూ ఉండాలని చూస్తున్నా.
అంటే ఉంటుంది కదనే.
నాది సేవ, నాది డిపార్ట్మెంటే సేవ డిపార్ట్మెంటు, పిఎఫ్ ఆఫీసు, P F office మహిళల సేవ ఇదే ఉన్నది కదా మరి, ఇప్పటికి కూడా గదే ఉన్నది, గదే చేస్తున్నా.
ఓకే, ఏ డిపార్ట్మెంట్ మీది? okay okay ఓకే
అంతేగాని ఆశించుడు కాదు.
ఓకే. నీ కాదే పెద్దయినా అది అంత వద్దు.
ఇంకోటి ఎత్తు ఇగో ఎత్తు ఏ
నేను ఏమంటున్నా, ఇక్కడ ఎలాంటి వసతులు ఉంటే అందరికీ బాగుంటుంది అనుకుంటున్నావే?
ఎలాంటి వసతులు అంటే బాత్ బాత్రూమ్స్ కొద్దిగా లేడీస్కి ఉండాలి.
సరే, వెనక ముందు జరుగుతాయి,
ఇక మాకు మగవాళ్ళమంటే ఎటన్నా పోతాం కానీ మగవాళ్ళ ఆడవాళ్ళకు ఉంటే కొద్దిగా బాగుంటుంది అని చూస్తున్నాం.
ఉండాలి
ఎందుకంటే అమ్మ సాములు కదా, అమ్మ సాములకు కొద్దిగా ఉండాలి.
ఉండాలి.
ఇక అయ్య సాములకు ఎటన్నా పోతాం, ఏడదాకన్నా పోతాం కానీ
అంటే నేనేమన్నానంటే పెద్దయినా, కొంతమందికి ఇక్కడ వీళ్ళు తప్పు చేస్తున్నారా మేము అనట్లా, గేటు బయట నిలబడుతున్నారు. గేటు బయట పొద్దున మేము వచ్చినప్పుడు నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్కి అక్కడ లేడీస్ కూర్చోవడానికి కానీ, అంటే రిటర్న్ చాలా దూరం బైన్సా అక్కడ నుంచి చాలా లాంగ్ నుంచి వస్తూ ఉన్నారు. వీళ్ళకి కొంచెం వసతులు ఉంటే బాగుంటుంది, కొంచెం టైం స్పెండ్ చేస్తారు, అక్కడ టైం పాస్ చేసుకుంటూ కూర్చుంటారు అనేది ఇంటెన్షన్.
అదే
ఎందుకంటే వీళ్ళు వీళ్ళు కూడా జాబులు చేసుకునే వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ గల్లలు కూడా ఏం పెట్టలేదు, బట్ ఎవరు ఎవరి ఇష్టం వాళ్ళది, ఇంత డబ్బులు ఇవ్వాలనే రూల్ కూడా ఏం లేదని విన్నాం మేము.
నేను లేదు లేదు లేదు
ఎవరైనా గల్ల గల్ల పెట్టిరని విన్నా, కాకపోతే ఎవరి ఇష్టం వాళ్ళది, వేయొచ్చు వేయకపోవచ్చు అనే విధంగా చెప్తా ఉన్నాం.
ఏ అది కూడా పెట్టలేదు, అది కూడా పెట్టలేదు. మా అసుంటి వాళ్ళు ఎవరో పెట్టారట, అంతేగాని వాళ్ళు పెట్టినవి కావు ఇవి.
ఓకే, అన్నీ ఎంక్వైరీ చేసి వచ్చినావు
ఇగో ఇంకోటి, ఇగో నేను ఇక ఎక్స్ అన్నీ చేసిన ఉన్నా కాబట్టి అదంతా ఏం లేదు. సేవ సేవా భావంతో ఉండాలి, అంతేగాని నేను వచ్చినా నాకు కావాలంటే నువ్వెవరో ఎత్తుడు కాను, నీ బాధ ఉంది వచ్చినావు, వస్తే నీకు ఏమైనా తెలిస్తే ఏమైనా మంచిగా చేసిపోయిడా, పేరు పేరు ఉంటుంది నీకేమన్నా.
అంతే. అవును, ఓకే. అంటే మంచి జరిగిన వాళ్ళు బాత్రూమ్లు కట్టుడు, లేదంటే ఏదైనా వసతులు కల్పిస్తే బాగుంటుంది అంటున్నారా?
అట్లా అట్లేం లేదు, అట్లా అట్లా అంటే అట్లా లేదు. ఉన్నోడు ఉన్నాడు, మాసుంటోళ్ళు ఇంత ఎంప్లాయీ ఉన్నాము, రిటైర్మెంట్ అయిన వాళ్ళం, మాసుంటోళ్ళు పది పది వేస్తే ఏమన్నా అవుతుంది, మాసుంటోళ్ళు పది పది వేస్తే ఏమన్నా అవుతుంది.
ఓకే
ఇక అందరు వేయాలని లేదు, మేము ఉన్నాం కదా గవర్నమెంట్ ఎంప్లాయీస్, మాసుంటోళ్ళు పది పది రూపాయలు వేస్తే ఏమన్నా అవుతుంది.
ఓకే ఓకే ఓకే, మంచి మాట చెప్పినావు, thank you.
ఇక వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎవరైనా కలిస్తే కలుస్తారు, అది అయిపోతుంది.
ఓకే, విన్న విన్నారు కదా, పెద్ద కూడా ఏం చెప్తా ఉన్నారంటే ఓకే ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మాలాంటి గవర్నమెంట్ ఎంప్లాయీ జాబ్ ఉన్న వాళ్ళు కొన్ని కొన్ని వేసుకొని వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్ చేస్తే కొంతమంది చాలా మంచిగా ఉంటుంది అనే విధంగా వాళ్ళు కూడా చెప్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అది కూడా మంచి మాటనే. కాబట్టి ఒకసారి చూద్దాం. ఇంకా కొంతమందితో ఆల్రెడీ గేట్ తీసి స్టార్ట్ అయింది కాబట్టి చాలామంది వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది క్యూ ఉన్నారు. మీరు చూస్తూ ఉంటే కూడా సిక్స్ ఫార్టీ సిక్స్ అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఒకసారి ఇంకా కొంతమంది ఎవరన్నా ఇక్కడ ఎవరన్నా సెకండ్ టైం థర్డ్ టైం వచ్చిన వాళ్ళు ఉన్నారు అమ్మాయి ఎవరన్నా? అందరు ఫస్ట్ టైమేనా?
ఆ, అవును.
ఫస్ట్ టైమే. ఎక్కడ చూసిరు తల్లి?
అందరు అంటుండ్రు కదా చూద్దామని వచ్చినాము మేము పద్మనగర్.
ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు తల్లి? పద్మనగర్ అంటే ఇక్కడ లోకనేనా?
నిజామాబాద్ నిజామాబాద్ నిజామాబాద్.
నిజామాబాదేనా? ఓకే, నిజామాబాద్ పక్క విలేజ్లోనే ఈ రోజు పోయినా ఇక్కడికి వచ్చి కొంతమందికి అడిగితే ఇక్కడ దేవత ఉంది అన్నది కూడా కొంతమందికి అంటే ఇప్పుడిప్పుడే కాబట్టి స్ప్రెడ్ అవ్వలేదు అనుకుంటా.
ఆ. చా- దాంట్లో యూట్యూబ్ ఛానల్లో ఇస్తుండ్రండి దాంట్లో.
ఇస్తున్నారా?
ఆ, అందులో చూసే వచ్చాం మేము కూడా. మేము నాలుగు రోడ్డుకుంటాం.
ఫస్ట్ టైం ఇది.
మేము కూడా ఫస్ట్ టైం.
ఫస్టే
ఓకే,
మార్నింగ్ వస్తే చల్లగా కానీ ఈవినింగ్ కొంచెం ఉందని వచ్చినాం మరి.
ఫస్ట్
చూడాలి, దండం పెట్టడానికి
ఏం చెప్పారు తల్లి మీకు ఏ విధంగా ఉంటుంది అని చెప్పారు మీకు? ఎట్లాంటి కోరికలు నెరవేరుతాయని?
అమ్మవారు ఇక్కడ ఉంది అంటే వచ్చి అమ్మవారు ఇక్కడ ఉంది అంటే చూద్దామని
అట్లా.
దర్శనం చేసుకొని చూద్దాం
ఆ, చూద్దాం
మొక్కుదాం మొక్కు.
ఒకసారి ఏ విధంగా ఉంటుంది, అందరు చెప్తా ఉన్నారు కాబట్టి ఆ మౌత్ టాక్ వల్ల మీరు ఇక్కడికి రావడం జరిగింది అంతే కదా?
ఫస్ట్ టైం కదా చూసి అంతే. ఉమ్.
ఓకే, thank you తల్లి, thank you. మంచి జరగాలనే కోరుకుంటున్నాం.
కోరుకోద్దు.
సెకండ్ థర్డ్ టైం వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ? అవునా? మీరు ఎన్ని టైమ్స్?
ఇది సెకండ్ టైం ఇప్పుడు.
ఓకే, ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏ విధంగా ఉండే మీకు? నేను ఏమంటున్నా తల్లి, ఇది చాలా మందికి సంబంధించింది. ఈ వీడియో రిలీజ్ అయినాక కూడా ఇంకా చాలా మంది వస్తారు, ఇక్కడ క్రౌడ్ కూడా పెరుగుతుంది. కాబట్టి మనం ఏది మాట్లాడినా ఏదో మళ్ళీ నేను ఇక్కడ ఏదైనా మాట్లాడితే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అనే విధంగా కాకుండా జెన్యున్గా నీకేమనిపించిందో చెప్పుమా.
జెన్యూన్‌గా నాకైతే మొత్తం పర్ఫెక్ట్‌గా అనిపించింది. నేను ఫస్ట్ నేను రీల్స్‌లో చూసిన. యాక్చువల్లీ తను మా లెక్చరరే. సో, మేమంతా ఓకే. ఫస్ట్‌లో నేను పట్టించుకోలేను ఓపెన్‌గా. ఆ తర్వాత ఇగ అందరూ ఒక క నమ్మకం అది ఇది అనేసరికి నేను రీసెంట్‌గా మొన్న వచ్చిన. నా ఎగ్జామ్స్ కోసం.
ఓకే
ఆహ్, నాకు అన్నీ మంచిగా జరగాలి. నేను ఎగ్జామ్స్ కరెక్ట్‌గా, పర్ఫెక్ట్‌గా రాయాలి. నేను అదే మొక్కుకున్నా.
ఓకే
మళ్ళీ నేను ఇక్కడికొచ్చినాక నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా మమ్మీ వాళ్ళు కాల్ చేస్తున్నారు ఫస్ట్.
ఓకే
నాకు ఇక్కడ దర్శనం అయితదో కాదో నాకు లేట్ అయితుంది.
ఓకే
నేను ఒక్కడే మొక్కుకున్నా. నేను నీతోని ప్రేమగా వచ్చిన.
నీ మీద ప్రేమతో వచ్చిన.
ఆ!
ఓకే
ఆ! ఆ! నాకు నీ దర్శనం అయితే ఇది నాకు ఫస్ట్ నా కోరిక నెరవేర్చు అని చెప్పేసి ఇదే మొక్కిన ఫస్ట్.
ఓకే,
అనేసరికి ఒక ఫైవ్ మినిట్స్‌లోనే నా దర్శనం అయిపోయింది.
సూపర్. ఓకే
నేను నమ్మింది ఫస్ట్ నేను అక్కడిని.
ఓకే
నాకు ఇది ఏం చేస్తావో తెలియదు. నేను అంత దూరం ఇక్కడ దాకా వచ్చిన. సాయంత్రం ఈ టైంలో వచ్చిన నేను.
ఓకే
సో, నేను నా ఫ్రెండ్స్ వచ్చినాం.
okay
so, నాకు కోరిక ఎలా తీరుస్తావో నాకు సంబంధం లేదు అదంతా. నేను ఇంటికి మంచిగా వెళ్ళాలి. నా పేరెంట్స్ నన్ను తిట్టద్దు ఈ టైంలో ఎందుకు ఇంత లేట్ అయింది అని చెప్పేసి అదే మొక్కుకున్నా.
okay.
ఫైవ్ మినిట్స్‌లో నా దర్శనం అయిపోయింది. ఇంటికి వెళ్ళేసరికి టెన్షన్. మా మమ్మీ నాకు ఏమైనా అంటదో.
ఏమన్నా తిడతారేమో పేరెంట్స్
ఆ!
అస్సలు మా పిన్ ఏం అనలేరు. ఓకే నీ దర్శనం అయింది కదా, ఓకే డన్ అన్నట్టు.
గుడి కాబట్టి ఏమనలేదు అనుకోవచ్చా? ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, మా
మా మమ్మీ వాళ్ళకి ఫస్ట్ నమ్మకం అంతే, ఎందుకు ఇది ఏ టెంపుల్ ఎందుకు వెళ్తావు, లేదు నేను హిందూ, ఇది కాదా, లేదు లేదు చాలా భక్తి మా ఇంట్లో అందరికీ.
అంటే మీరు క్రిస్టియన్సా? మీరు కాదు, మీ పేరెంట్స్ హిందూ భక్తి.
ఆ, యా
ఆహా, నువ్వెందుకు వెళ్ళినావు గుడికి అంటే ఏ
అంటే స్టార్టింగ్ కదా, ఇది ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు మా పేరెంట్స్ కూడా ఇప్పుడు మనం అంటే ఈ ఫోన్ యూజ్ చేస్తున్నాం ఆ, తెలుసు, అందుకని పంపించిండ్రు.
చెప్పలేదా మా లెక్చరరే? మే మేడం పేరేంది?
జ్యోతి.
జ్యోతి మేడం.
ఆ, యా కెమిస్ట్రీ చెప్తుంది మాకు.
ఓకే, అంటే కెమిస్ట్రీ చెప్తుంది మీకు మేడము.
యా
మా చెప్పే విధానంలో మీకు లెక్చరర్ మీకు చెప్పేటప్పుడు, చదువు చెప్పేటప్పుడు కూడా మీకు ఈ దేవుడి గురించి ఏమన్నా చెప్తా ఉంటుందా?
అంటే నేను ఇప్పుడు ఫైనల్ ఇయర్, నా ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు అసలు మాకు ఈ స్టోరీ ఏం తెలియదు.
ఓకే,
ఇది రీసెంట్గానే అప్డేట్ I mean viral అయింది కాబట్టి
రీసెంట్గా మీన్స్ ఎన్ని రోజులు అవుతుంది అనుకోవచ్చు తల్లి?
ఒక సిక్స్ మంత్స్ అవుతుంది కావచ్చు.
Six months.
Yeah దేవి నవరాత్రి టైంలో ఒక ఫేమస్ అయిందని చెప్పొచ్చు.
ఓకే, మీకు అంటే ఇక్కడ కొంతమంది పూజారులు వచ్చి ఈ దేవత ఇక్కడ అంటే మేడంకి, జ్యోతి మేడంకి కలలో వచ్చింది కాబట్టి అంటే కొన్ని యాగాలు కొన్ని ఉంటాయి.
యా ఓకే.
ఒక దేవతను నిలపాలంటే మాట్లాడినంత ఈజీ ప్రాసెస్ కాదు.
యా అవును.
ఇంతమంది నమ్మి కొన్ని చాలా దూరం నుంచి వస్తూ ఉన్నారు, ఒక వంద రెండు వందల కిలోమీటర్స్ నుంచి కూడా వస్తూ ఉన్నారు.
యా ఆఫ్ కోర్స్ అవును. యా అవును.
ఇప్పుడు మీకు ఏం మంచిగా అనిపించింది ఇక్కడికి వచ్చినాక? ఒక మిరాకిల్ అని అన్నారు ఇంతకుముందు.
మ్యాక్సిమం మిరాకిల్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ ఇక్కడ మిరాకిలే ఉంది.
ఓకే
ఎందుకంటే అంత జనాలు ఊర్లో నుంచి ఇక్కడికి వస్తున్నారు అంటే ఎందుకు?
ఓకే, ఈ ఈ విషయం విన్నావా తల్లి? అంటే జ్యోతి మేడం వస్తే రండి లేదంటే వెళ్ళిపోండి అని కొంచెం రూడ్గా మాట్లాడుతుంది.
యా ఆఫ్ కోర్స్ ఇన్నా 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 నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను అక్కడ ఉన్నప్పుడు ఆ, అందరు ఇట్లా తోచ ఇట్లా నూకేస్తున్నారు, మీరు వస్తే రావండి లేకుంటే అక్కడ గేట్ క్లోజ్ చేసేస్తే మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి కొంచెం సీరియస్గా మాట్లాడింది.
ఓకే ఓకే తల్లి, నేనేమంటున్నా ఇప్పుడు కొన్ని వంద రెండు వందల మంది ఉన్నప్పుడే ఈ విధమైన అంటే ఒక మాట అంటారు, కన్న తల్లికి ఓపిక ఎక్కువ ఉండాలి అంటే ఆ కన్న తల్లి కంటే ముందు ఆడవాళ్ళకి భూతల్లికి ఉన్నంత ఓపిక ఉండాలని చెప్తా ఉంటారు.
Yeah
ఈ పెద్ద పదాలు నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, చదువుకుంటున్నారు కాబట్టి అడుగుతా ఉన్నాను.
okay okay okay
ఇప్పుడు కొంతమందికి కొంతమంది ఆతృత ఉంటుంది, అంటే మీరు అన్నట్టుగానే వీడియోలలో వైరల్ అవుతా ఉన్నది, కొంతమంది ప్రమోట్ చేస్తూ ఉన్నారు.
yeah yeah అవును.
బయట టాక్ ఏంటంటే ఇక్కడున్న వెంచర్ని సేల్ చేయడానికి ఇక్కడున్న డెవలప్, అందుకే ఈ మూలకు పెట్టారు, ఎందుకంటే ఈ మూలకు వస్తే ఇక్కడ మొత్తం ఏమేమి ఉన్నాయని తెలుస్తుంది అనే విధంగా బయట పోర్ట్రేషన్, మేమనేది కాదు.
ఆ, ఉమ్. ఓకే అచ్చా ఓకే.
ఈ దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు?
నాకైతే ఈ క్వశ్చన్ నాకు తెలియదు ఆన్సర్ మ్యాక్సిమం.
అంటే బయట జనాలు కొంతమంది మాకు మెసేజ్లు పెడతా ఉన్నారు, అన్న మీరు ప్రతి దాంట్లో వెళ్ళి అన్న ఇది అది అంటా ఉంటారు కదా, ఇది ఒకసారి వెళ్ళి ఎంక్వైరీ చేసి రండి అన్న అని చెప్తా ఉన్నారు. ఆమె రూడ్ బిహేవియర్ చేస్తూ ఉన్నది.
లేదు, అది అదైతే తప్పు తప్పు అదైతే మ్యాక్సిమం తప్పు. ఇక్కడైతే చాలా మంచి అమ్మవారు, అక్కడికి వెళ్ళంగానే ఒక అట్రాక్షన్ ఏమంటారు, ఒక పవర్ఫుల్ అన్నట్టు ఉన్నది.
అంటే ఒక గూస్ బంప్స్ లాగా వచ్చి ఒక ఎగ్జైట్మెంట్ అని.
ఆ, యా నేను లోపలికి వెళ్తే అక్కడ ఉన్న పవర్ అనేది కానీ ఆ వెలుగు ఇట్లా అంటారు కదా దేవి అమ్మవారిది, మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తాను.
ఓకే ఓకే
అక్కడ చూడగా నేను ఇలా చూస్తున్నా అంతే, ఇక్కడ నేను మొత్తం ఇట్లా మర్చిపోయినా అక్కడ అమ్మ నా నేనున్న ఆ టైంలో టెన్షన్స్కి నేను మొత్తం మర్చిపోయినా, ఇలా చూస్తున్నా అమ్మవారిని.
ఓకే
నేను ఇంటికి వెళ్ళి సేఫ్గా చూసుకో తల్లి అనేది మొక్కుకున్నా, మ్యాక్సిమం జరిగింది.
జరిగింది. ఓకే, మీరు మేజర్గా వచ్చింది ఎందుకు? ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ బాగా రాయాలి, నేను పాస్ అవ్వాలని.
ఉమ్, యా అవును.
ఇప్పుడు మీ లెక్చరరే కాబట్టి మరి నా దేవత దగ్గరికి వచ్చింది, నేను పాస్ చేయకపోతే నేను నెగిటివ్ అవ్వగలని పాస్ చేస్తుంది అనుకోవచ్చు కదా.
ఉమ్. లేదు. అలా నేను అస్సలు ఏమనుకోను. ఇప్పుడు వాళ్ళ కోరిక తీరకపోయినా రేపైనా తీరుస్తది తల్లి.
ఓకే,
అలా నమ్మకంతోనే అలా నమ్మకంతోనే రావాలి గానీ, ఇట్లా నాకు ఇది జరగాలి, నేను నెక్స్ట్ టైమ్ నేను రాను, నాకు ఇలా కాక అలా కావద్దు.
ఇప్పుడు ఎందుకు వచ్చారు? మొన్న అంటే ఎగ్జామ్స్ కోసం వచ్చారు, ఈరోజు
ఇది నా ఫ్యామిలీ కోసం వచ్చిన. ఇవాళ వాళ్ళని తోలుక రావాలి, నేను కూడా వెళ్ళాలి అని చెప్పి లాస్ట్ టైమ్ కొంచెం టెన్షన్‌తోని వచ్చిన. ఫ్రెండ్‌తోని ఉంటే టెన్షన్ చాలా హండ్రెడ్ పర్సెంట్ అది.
బాగా ఎగ్జైట్మెంట్లో ఉన్నట్టున్నారు. ఓకే ఓకే ఓకే
హ్మ్. ఇప్పుడు ఫ్యామిలీతోని వచ్చినా కదా! కొంచెం కూల్‌గా ఉంటాయి. ఎందుకంటే పేరెంట్స్ కాల్ చేయరు కదా! ఇప్పుడు.
ఓకే ఓకే మొన్న వచ్చినప్పుడు సగమేమో ఇంటి దగ్గర పానము, సగం ఈడు ఉంది.
అట్లా. ఆ! ఫిఫ్టీ పర్సెంట్ ఇటు అటు, ఇటు ఇటు ఉంది కదా! ఇప్పుడు ఫ్యామిలీ కదా! అట్లా కొంచెం.
ఎవరెవరు వచ్చారు ఫ్యామిలీ?
మా అత్త, మా పిన్ని, మా బాబాయ్, మా చెల్లె.
ఓకే ఓకే, అంటే ఏమైనా ప్లాన్ చేశారా?
హ్మ్.
ఈ కోరికలు నువ్వు కోరుకో, ఈ కోరిక నేను కోరుకోను.
అంత లేదు.
మీ మీరు ఇప్పుడు ఏం కోరుకుందాం అనుకున్నారు తల్లి?
నేనా? ఒకటే కోరుకున్నా ఏందంటే ఇదే పాస్ అవ్వాలి, మనకేముంది. హ్యాపీగా ఉండాలి. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండాలి.
ఓకే, మేడంని ఎప్పుడన్నా అడిగారా? అంటే మీకంటూ ఒక బాండింగ్ ఉంటుంది ఆడపిల్లలు కాబట్టి, మేడంతో క్లోజ్ ఉంటారు కాబట్టి, మేడం ఏంటి ఇది?
లేదు. మేము అవన్నీ ఏం అడగలేము. అసలు మాకు తనకి అంత టచ్ ఏముండదు.
ఓకే,
గొడవైంది ఒకసారి మాకు మాకు ఆ మేడంకి. ఎక్కువ మాట్లాడం. ఏదో లోపలికెళ్ళినామా అదేదో వచ్చినా కాలు మొక్కేసి వెళ్ళిపోయినా తప్ప అంత ఏం లేదు.
కాలు కూడా మొక్కాలా ఆమె మేడం?
నేను మొక్కినా నా సెంటిమెంట్ కోసం అంతే.
మీ ఇంటెన్షన్తో మీరు మొక్కారు అంటే బయట వేరేలాగా అవుతుంది తల్లి.
హ్మ్. అంతే.
అందుకే ఇంతకుముందు ఒక మాట అన్నారు, అదే ఉంటే ఉండండి లేదంటే వెళ్ళిపోండి తోసుకుంటా ఉంటాడు అంటే సరే what ever జరగవచ్చు, కానీ ఆ మాట అనడం ఎంతవరకు కరెక్ట్ అనొచ్చు?
అంత లేదు. ఆ! నాకైతే ఆ టైంలో కోపమొచ్చింది. అది కరెక్ట్ కాదు.
నీకు కూడా కోపం వచ్చింది.
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అమ్మ అందరి కోసం తన కోసం వస్తున్నారు. ఆ టైంలో రూడ్‌గా మాట్లాడడం కరెక్ట్ కాదనిపించింది.
ఎవరిది కరెక్ట్ కాదంటారు? మేడంది.
మేడం అవును.
సూపర్ మా, చాలా మంచిగా మాట్లాడినావు తల్లి. ఒక మాట ఇక్కడ ఏంటంటే తల్లి, నువ్వు ఒక దేవుని దగ్గర ఉన్నావు, నేను ఒక దేవుని దగ్గర ఉన్నావు.
యాహ్! అవును.
మేబీ మీరు నా వీడియోలు చూడొచ్చు, చూడకపోవచ్చు.
ఓకే.
కాకపోతే ఏంటంటే మీరు ఇప్పుడు మీరు ఏదైతే ఈ వీడియో ఉందో ఇది చూసి చాలామంది వస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మీరు ఆడపిల్లలుగా మీకు ఎలాంటి వసతులు ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారు తల్లి?
మేబీ ఇక్కడ మాక్సిమం అయితే కొంచెం చి లైట్స్ అని అది కొంచెం రానీకి కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఓకే,
లోపలికి కదా! కొంచెం లైట్స్ గానీ.
ఈ చెట్లు కూడా నిన్న మొన్న కొట్టేసిర్రు, అడవిలాగా ఉండేది అని చెప్తా ఉన్నారు.
ఆ! ఆ! అవును.
ఓకే ఓకే,
క్లీన్ చేపిస్తా అన్నారు. సో, ఇది కొంచెం బెటర్ కావాలి. ఇంకా వస్తారు జనం.
భక్తులతో భక్తులతో ఆ విధంగా అయితే మాట్లాడకూడదు. వాళ్ళు ఎంత చికాకు పెట్టినా మనకి ఎంత స్టార్టింగ్ టైం కాబట్టి, ఎందుకంటే మంచి కంటే చెడు ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఆ విధంగా మాట్లాడొద్దని చెప్తా ఉన్నారు.
ఆ! అవును. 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 అంటే నేనేం చెప్పాలి దీనికి? No answer.
Already చెప్పేసినాము.
అంతే.
Right, thank you, thank you so much మా.
Okay. Thank it's okay.
మీరు ఒకసారి మా ఛానల్ ఫాలో అయ్యి మీకు అనిపించింది జెన్యున్గా, మీరు ఎందుకంటే మీరు చాలా జెన్యున్గా మాట్లాడారు కాబట్టి చెప్తా ఉన్నాను.
Thank you. Okay.
ఇన్స్టాగ్రామ్లో Santosh E ninety sixty one ఉంటుంది.
హ్మ్. Okay.
ఒకసారి మీకు గెలిచిన తర్వాత మీరు అంటే ఎగ్జామ్స్ పాస్ అయ్యారా లేదా నాకు Test చేయించాలి, ఓకేనా?
Okay. Okay. Done. Done.
Right, thank you.
Thank you.